హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పచ్చడి తయారీ విధానం చూసేద్దాం, వచ్చేసేయండి. మొదటిగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుందాం. బాండి పెట్టేసుకున్నాక ఇందుట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక గుప్పెడ వాటికి పల్లీలు తీసుకొని ఆ పల్లీల్ని బాండీలో వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేగుతుండగానే పక్కన మరొక గిన్నెలో నీళ్లు పెట్టేసుకొని మరిగించుకోవాలి. ఇలా పల్లీలు అనేవి మనకి మంచిగా వేగిపోయాయి. వేగిపోయిన పల్లీల్ని పక్కకు తీసేసుకుందాము. ఇలా పక్కకు తీసేసుకొని మనం ఇదే బాండీలో కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసేసుకుందాము. ఇలా ఎండుమిరపకాయలు కలుపుకుంటూ మధ్యలో మనం పెట్టుకున్న వేడి నీళ్ళల్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకుందాము. ఇలా చింతపండుని విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. చింతపండు అనేది మంచిగా నానుతుంది, అందువల్ల వేడి నీళ్ళల్లో వేసుకున్నాను. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత మనం ఈ ఎండుమిరపకాయల్ని మరొకసారి కలుపుకొని ఇందుట్లోకి ఒక స్పూన్ వాటికి ధనియాలు వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ వాటికి జీలకర్ర వేసుకుందాము. ఇలా జీలకర్ర ధనియాలు వేసుకోవడం వల్ల పచ్చడి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసేసుకొని మంచిగా మెంతులు ఇవన్నీ వేగిన తర్వాత ఈ ఎండుమిరపకాయలను కూడా పక్కకు తీసివేసుకుందాము. ఇలా మునగాకుతో మీరు కూడా పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మేము ఉండే దగ్గర తమిళనాడులో అయితే ఎక్కువ మునగాకుని యూస్ చేస్తారు. మునగాకు పప్పు, మునగాకు వేపుడు, అలాగే గారెలు చేసుకునేటప్పుడు కూడా మునగాకు వేసే చేసుకుంటారు. మీకు అలా రెసిపీస్ కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను మునగాకుతో అనేక రకాలైన రెసిపీస్ మీకైతే షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ మనం వేయించి పెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ పక్కకు తీసేసుకుందాము. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత మునగాకుని ముందుగానే శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఎలా శుభ్రం చేసుకోవాలి ఏంటి అనేది మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా అదే బాండీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు ఏదైతే ఉంటుందో ఆ మునగాకుని బాండీలో వేసేసుకోవాలి. మనం మునగాకుని లేతగా ఉండేది తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మునగాకు వేసుకున్న తర్వాత మునగాకు మొత్తాన్ని మంచిగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ మనకి మునగాకు వేగేసరికి కొంచెంగా కనిపిస్తుంది. మునగాకు అనేది చూడడానికి వేగక ముందు ఎక్కువగా ఉన్న వేగిన తర్వాత ఆకు అనేది కొంచెమే అయిపోతుంది. ఇలా మునగాకుని మంచిగా కలుపుకుంటూ ఆయిల్లో ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మునగాకు పచ్చి వాసన పోలేదంటే మనకి పచ్చడి అనేది వగరగా ఉండి అసలు బాగోదు పచ్చడి. ఇంకా ఇక్కడ మునగాకు మొత్తం వేగిన తర్వాత ఇందుట్లోకి ముందుగా మనం అదే వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో చింతపండుతో సహా అలానే ఆ మునగాకులో వేసేసుకొని మంచిగా ఆ నీళ్ళు మొత్తం ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా మునగాకు మొత్తాన్ని ఆ చింతపండు పులుసులో ఉడికించుకున్నామంటే ఆ చింతపండు గుజ్జంతా దగ్గరికి పడిపోతుంది. అలాగే మునగాకు అనేది వగరు ఏమీ లేకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకా ఇలా మునగాకు మొత్తం అనేది కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే మునగాకు బాగా దగ్గరికి ఈ విధంగా అయిపోతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మునగాకు మనం పక్కకి తీసి పెట్టేసేసుకుందాము. మనం ఇంకా ఇక్కడ దీన్ని మిక్సీలో కావాలంటే మిక్సీలో దంచుకోండి, లేదు అంటే రోట్లో దంచేసుకోండి. ఇక్కడ నేనైతే రోట్లో దంచుకుంటున్నాను. దానికోసం ముందుగా రోల్ అనేది శుభ్రం చేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. అవి మెదిగిన తర్వాత ఇందుట్లోకి ఒక 6-7 చిన్నులపాయ రెమ్మలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని అవి మెదిగిన తర్వాత ముందుగా మనం చింతపండు పులుసులో ఉడికించి పెట్టుకున్న మునగాకు ఏదైతే ఉందో ఆ మునగాకును కూడా వేసేసి మంచిగా దంచేసుకోవాలి. ఇక్కడ మునగాకు ఇవన్నీ దంచుకున్న తర్వాత పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని అందుట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాం. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందుట్లోకి పోపు గింజలు వేసేసుకుందాం. ఇక్కడ పోపు గింజలు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. ఈ పోపు గింజలన్నీ వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని ఇవన్నీ చిటపటలాడిన తర్వాత మనం దంచిపెట్టుకున్న మునగాకు పచ్చడి ఏదైతే ఉందో ఆ పచ్చడిని ఇందుట్లో వేసేసుకున్నామంటే ఎంతో రుచికరమైన మునగాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ మునగాకు పచ్చడి ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా దంచిపెట్టుకున్న మునగాకుని ఇందుట్లో వేసి కలిపేసుకున్నామంటే మునగాకు పచ్చడి రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe. Thank you for watching.